ఇక్కడ ఇచ్చేసిన పేపర్ విలేకరులకు, మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఈ మేము ఒక మూడు నెలల క్రితము ఇంతకుముందు సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. మా స్థలము మూడున్నర సెంట్లు కబ్జాకు గురైంది. ఆదోనిలో పెద్ద పెద్ద మనుషులు, పెద్ద బడాబాబులుగా ఉన్నారు. వాళ్ళు పేర్లు పేర్లు చెప్పాలంటేనే మాకు భయంగా అనిపిస్తుంది. అవునండి. అదే మేము సార్కి ఫిర్యాదులో ఏం రాసామంటే, సార్ మా స్థలాన్ని కబ్జా చేసి షెడ్డు ఏర్పాటు చేసుకొని అందులో అందులో పెన్సిలింగ్ వేసుకున్నారు అని చెప్పేసి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అందులో మాకు సర్వేను చేయించి ఆ స్థలాన్ని ఖాళీ చేపించి మాకు రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి సార్ని ప్రత్యేకంగా కోరడం జరిగింది. అందులో భాగంగా సబ్ కలెక్టర్ గారు సబ్ కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి ఆదేశాలు ఇచ్చి వా ఖచ్చితంగా సర్వే చేయించి రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి మొన్ననే మొన్ననే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారము ఈరోజు ఇరవైవ తేదీ ఉదయం పదకొండున్నర గంటలకు పదకొండున్నర గంటలకు సర్వేయర్లు వచ్చినారు. ఇద్దరు, ఒక ఆసిఫ్, ఇంకో ఇంకో అసిస్టెంట్ అతను వచ్చారు సర్వే చేద్దామని చెప్పేసి. అవతల మనుషులు ఎగ్గటి మహాదేవప్ప అండ్ బ్రదర్స్ వచ్చి కొంచెము గలాటా చేయడంతో గలాటా చేయడంతో వాళ్ళు సర్వే చేయకుండా వెనుక తిరిగినారు. పైగా వాళ్ళు సారు ఈరోజు ఊర్లో మనకు అందు- అందుబాటులో లేరు, సారు సోమ సారు ఊరికి వెళ్ళారండి అని చెప్పేసి ఏదో ఒక మాట చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారండి. సర్వే అయితే జరగలేదు. ఇంకో విషయం, ఆ సర్వే జరగలేదని చెప్పేసి మనము సర్ సబ్ కలెక్టర్ గారికి వినతి ఇచ్చాము ఈరోజు వచ్చి, సార్ ఇలా సర్వే జరగలేదు మాకు, ఇలా జరిగింది, గలాట జరిగింది సార్, వాళ్ళు ఇట్లా వెనక్కి తిరిగిపోయినారంటే సార్ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు మనకు ఇంకొక హామీ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారి నుండి లెటర్ రాపిచ్చి మీకు మీకు ఆ, పోలీస్ ప్రొటెక్షన్ పోలీస్ ప్రొటెక్షన్ ఇప్పించి సర్వే చేపిస్తాము, అతి తొందరలో రేపు మర్నాడులో చేయిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగిందండి. నా పేరు మళేకార్ గోవిందరాజు.
అది రెండు సెంట్లు అని చెప్పారు కదా, ఎక్కడ అది ప్లేస్ ఎక్కడ, ఎవరు పేర్లు ఎవరు,
అవును, అది arts college arts college road arts college road arts college రోడ్లోనే ఉంది. ఆర్ట్స్ కాలేజ్ రోడ్లోనే ఉంది. Survey number two sixty two సిక్స్టీలో A four sub division A four sub డివిజన్లో ఏ ఫోర్లో ఉందండి. అది
కబ్జా చేసిన వా- పేర్లు ఎవరు,
కబ్జా చేసింది మెయిన్ వచ్చేసి ఎగ్గటి ప్రతాప్ వాళ్ళ బ్రదర్స్ అండి. ఎగ్గటి ప్రతాప్ గారు, వాళ్ళ అన్న కోటేష్ గారు, షణ్ముఖ, ఎర్రిస్వామి మరియు ముఖ్యంగా మహాదేవప్ప. మహాదేవప్ప మాకు వచ్చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడండి. చేతులు చూపించి మిమ్మల్ని చూసుకుంటాను అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. మన ఫ్యామిలీలో ఎవరికైనా ఏదైనా జరిగినా కూడా వాళ్ళే బాధ్యులండి. ఇది నేను మీడియా ముఖంగానే చెబుతున్నాను, అందరికీ చెప్తున్నాను. ఆయన వచ్చేసి ఎవరినో పిలుచుకుని వచ్చి ఒక నలుగురిని పిలుచుకొచ్చి మన మీడియా వాళ్ళ మిత్రులు తర్వాత సర్వే దగ్గర వచ్చినప్పుడు పోయినప్పుడు వచ్చి మాకు వచ్చి మరీ బెదిరింపు ఇచ్చి పోయినాడండి ఆయన.
ఏమని?
లంజా కొడక మిమ్మల్ని చూసుకుంటాను అని చెప్పేసి మా పెద్దన్నని ఆ, బెదిరించి మిమ్మల్ని ఉందలే మిమ్మల్ని చూసుకుంటానని చెప్పేసి పోయినాడండి మహాదేవప్ప. ఆయన ఇంకొక విషయం అండి, ఆయన ఒక బిల్డింగ్ కడుతున్నాడు. నేను నా మూడున్నర సెంట్లకి నేను మన చిన్న చిన్న మడిగిలు కట్టుకోవాలని చెప్పేసి పిల్లర్లు వేసింటే ఆ పిల్లర్ని కూడా జేసీబీతో కొట్టించారు ఒకటి. ఇంకోటి ఏం చెప్తాడు నాకు, నువ్వు సర్వే చేపించి కట్టుకో అంటాడు. కానీ ఆయన అంత పెద్ద బిల్డింగ్ కడుతున్నాడు, పది సెంట్లు బిల్డింగ్ కడుతున్నాడు, జీ ప్లస్ త్రీనో ఫోర్నో కడతాడు ఇప్పుడు అతను. దానికి పర్మిషన్ ఎట్లా ఇచ్చినారో మున్సిపాలిటీ కూడా నాకు అర్థం కావడం లేదు ఇప్పటివరకు. ఒక ఇంచు కాంపౌండ్ కాంపౌండ్ కూడా ఇచ్చుకోకుండా అంత పెద్ద అంత పెద్ద కాంప్లెక్స్ కడుతున్నాడు ఆయన. ఆ, ఆయన కడుతున్నాడు. రేపు పొద్దున అది ఏమైనా ఏమైనా తగలబడితే ఏమైనా అయితే కూడా అక్కడ ఉండే చుట్టుపక్కల వాళ్ళు కానీ, అక్కడ వెనకలే అపార్ట్మెంట్ ఉంది, ఆ వెనకాల షెడ్ ఇవి ఉన్నాయి, వర్క్షాప్లు ఉన్నాయి, అంతమంది ఉంటుంది. ఎవరికైనా ఏమైనా జరిగితే ఎట్లా అండి ఇది? ఇది మాత్రము టిపిఓ గారు ఖచ్చితంగా ఇది తీసుకోవాల్సిందే చర్య వాళ్ళ పైన. అసలు కాంపౌండ్ లేకుండా అంత పెద్ద బిల్డింగ్ ఎలా కడతారండి? నే నేను కాంపౌండ్ వాళ్ళు కట్టుకుందామని చెప్పేసి పిల్లర్లు వేస్తుంటే నాకు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఆపినారండి ఆ రోజు. ఆ రోజు మూడున్నర సెంట్లకే నాకు కాంపౌండ్ అడిగినారు వాళ్ళు. కేవలం కాంపౌండ్ కట్టుకుంటున్నాను నేను, ఇంకా బిల్డింగ్ కట్టుకోవడం లేదు. కాంపౌండ్ కట్టుకుంటుంటే నిలబెట్టి ఇచ్చినారు, ఈ రోజు వరకు పని నిలబెట్టి ఇచ్చినారు. అంత పెద్ద బిల్డింగ్ కడుతున్నారు నా పక్కన, ఒక స- ఒక ఇంచు జాగా కూడా అతను కాంపౌండ్ వా- కాంపౌండ్ వాళ్ళు ఇడ్చుకోకుండా అంత పెద్ద బిల్డింగ్ కట్టుకుంటున్నాడు. ఇది ఖచ్చితంగా కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, టిపిఓ గారు ఖచ్చితంగా దీనిపైన దృష్టి పెట్టాలా, మీరు ఖచ్చితంగా చూడాలా అని చెప్పేసి వాళ్ళకి ఇంకొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను సార్. ఇంకోటి నేను చెప్పేది విన్నపం ఏమంటే, మాకు సర్వేను మాకు ప్రొటెక్షన్ ఇచ్చి, మాకు సర్వే చేయించి మాకు రిపోర్ట్స్ ఇవ్వవలసిందిగా మేము ప్రత్యేకంగా అందరూ కోరుకుంటున్నామండి.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.